హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నందమూరి అభిమానులకు పండగ అని చెప్పాలి. ఎందుకంటే ఈ రోజున నందమూరి బాలకృష్ణ చరిత్రలోనే రికార్డులను సృష్టించి ప్రభంజనం పలికినటువంటి SAMARASIMHA REDDY చిత్రం దాదాపు నాలుగు వందల థియేటర్లో రిలీజ్ చేస్తున్నారు. అభిమానులు కోలాహలంగా అన్ని థియేటర్స్ దగ్గరికి ట్రాక్టర్లలో ఎక్కి స్వయంగా వారి యొక్క దగ్గరలో ఉన్నటువంటి థియేటర్స్కి వెళ్ళి SAMARASIMHA REDDY చూడటానికి సిద్ధమవుతున్నారు. అంతేకాకుండా అభిమానులైతే థియేటర్స్ దగ్గర టపాకాయలు కాల్చటం, వాల్ పోస్టర్లకి కటౌట్లకి పూలదండలు వేయటం, టిక్కెట్లను ఉచితంగా పంపిణీ చేయటం పలు కార్యక్రమాలు చేస్తున్నారు. మరికొన్ని చోట్ల అన్నదాన కార్యక్రమాలు కూడా చేస్తున్నారు. ఇది నందమూరి అభిమానుల యొక్క పండగే అని చెప్పాలి. మరి థియేటర్లో ఎంత రచ్చ రచ్చ చేస్తారో కూడా స్వయంగా మనం చెప్పాల్సిన పని లేదు. ఒక్కసారి పైన వీడియో చూస్తే మనకే అర్థమవుతున్నది. నాలుగు వందల థియేటర్స్లో ఈ రోజున ఇరవై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకున్నటువంటి SAMARASIMHA REDDY చిత్రం రిలీజ్ అవటం మాత్రం ఇది ఒక సంచలనమే, ప్రభంజనమని చెప్పేయాలి. అభిమానుల యొక్క రచ్చని, కోలాహలాన్ని, ఆనందాన్ని ఒక్కసారి పైన వీడియోలు చూస్తే మనకు అర్థమవుతున్నది. మరి ఇంకెందుకు ఆలస్యం, అభిమానులమైనటువంటి మనందరం కూడా థియేటర్స్కి వెళ్దాం, రచ్చ రచ్చ చేసేద్దాం.